కేవలం ఓట్లేసే యంత్రాలుగా గత ప్రభుత్వాలు అన్ని కూడా చూసేవి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవంతో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బీసీలకి బహుజనులకి దేశ రాష్ట్ర జనాభాలో సగం పైగా ఉన్నారు దాదాపు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది కోట్ల మంది ఉంటే దాంట్లో ఒక్కరు కూడా ఆ రోజున రాజ్యాధికంగా అందించేవాళ్ళు కాదు కేవలం మళ్ళీ ఓట్లేసే మిషన్ గా వాళ్ళు తప్ప ఎవరు కూడా రాజకీయంగా ముందుకు తీసుకునే వాళ్ళు కాదు అలాంటిది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే బీసీలకి రాజ్యాధికారం అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు నుంచి కూడా మన అభివృద్ధి కోసం మనం అందరం కూడా రాజకీయంగా ఆర్థికంగా అలానే సామాజికంగా ముందుకు నారా స్వర్గీయ నందమూరి తారకరం పార్టీ నుంచి కూడా ముందుకు తీసుకెళ్లారు తెలుగుదేశం సిద్ధాంతం విధానం బీసీ బీసీలకి పెద్దపీటేశారు మన పార్టీ అభిప్రాయం నుంచి కూడా ఇవాళ మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్న అందరూ కూడా సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు వాళ్ళ పౌరు నియోజకవర్గంలో కూడా చూడండి ముఖ్య పాత్రగా వహిస్తున్న నాయకులు అందరూ కూడా కీ ఇవాళ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అలానే మనం ఇవాళ వైఎస్ఆర్ సిపి పార్టీలో చూస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్న సామాజిక వర్గం మీరు చూస్తే అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం తప్ప ఏ ఇతర సామాజిక వర్గం మీకు ఆయన పక్కన కనిపించదు అలానే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పక్కన చూస్తున్నా కూడా ఆయన కూడా దేనికి తగ్గడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆయన రెట్టిల్ని ప్రోత్సహిస్తున్నాడు ఈయన కూడా ఉన్నత సామాజిక వర్గాలని తప్ప బడుగు బలహీన వర్గాల్ని ఎక్కడ కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లిన దాఖలాలు ఎక్కడ లేవు ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అండగా నిలిచిన బీసీ వర్గాల ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి మన బీసీలని మాయపలికి మోసం చేసి మన ఓట్లతో గద్దెక్కిన తర్వాత ఇవాళ మనకి బీసీలు జరిగింది ఏందని మనం ఒక సర్చ్ చూసుకుంటే మన మీద దాడులు పెరిగిపోయాయి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఆరు వేల మైండ్ పైగా బీసీల మీద దాడులు పెరిగిపోయాయి అలానే మనం చూస్తే దాదాపు ఆరు వందల మంది బీసీల మీద వ్యక్తిగతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మానసికంగా శోభకు గురి చేశారు అలానే ఎనభై మందికి పైగా బీసీల మీద హత్యకు గురయ్యారు ఇవి చేసింది ఎవరో కాదు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన బీసీ నాయకత్వాలు అలానే బీసీ సోదరులు ఇలాగా కేవలం మనల్ని ఓట్ల కోసమే మన ఓట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మన మీద దాడులు వేగి పెరిగిపోయి మన ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది అలానే మనం కూడా ఆర్థికంగా చితికిపోవడానికి సామాజికంగా చితికిపోవడానికి అలానే రాజకీయంగా చితికిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పన్నాగమ్మన్నారు గతంలో ఎలక్షన్ లో హామీ రెండు వేల పంతొమ్మిదిలో హామీ బీసీకి అన్ని వర్గాలకి నూట నలభై కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అధికారం చేపట్టిన తర్వాత కేవలం యాభై ఆరు కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత బడ్జెట్ లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మన బీసీల కోసం కేటాయించలేదు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కనీసం అక్కడ కార్పొరేషన్ లో చైర్స్ టేబుల్ కొనుక్కోవడానికి కూడా కొనుక్కోలేని దుస్థితిలో ఇవాళ కార్పొరేషన్ లో ఉన్నాయి అలాగే మనకి బీసీలో గతంలోకి వచ్చే అన్ని బాగా రద్దు చేశాడు మన గతంలో బీసీ సప్లై నిధుల ద్వారా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మనం బీసీల కోసం ఖర్చు పెట్టాం అలానే ఎన్నో బీసీ సంక్షేమ పథకాలు మనం తీసుకురావడం జరిగింది బీసీ సబ్దాంతో పాటు ఆధార పథకాలు ఉండే మనం పని గుట్లు ఇవ్వడానికి అలానే బీసీ సప్ల ద్వారా మనం బీసీ కాలనీకి రోడ్లు ఇచ్చాం అలానే పిల్లలు పెళ్లికి పెళ్లి కాలకి ఇచ్చాం అలానే మనం ఏదైనా వ్యాపారాలు పెంచుకోవాలంటే దానికోసమైన సబ్సిడీ లోన్లు కూడా తెలుగుదేశం పార్టీ కల్పించింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు వచ్చే అన్ని కూడా తీసేశాడు తీసేయకపోగా తీసేసింది కాక కేంద్రం మన కోసం ఇచ్చిన డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల బీసీ సప్లై నిధులు కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి ఇవాళ బీసీలకి తీవ్రమైన అన్యాయం చేశారు మళ్ళీ కూడా ఇవాళ మన ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకంతో మన ముందుకు వస్తున్నాడు ఇవాళ నా బీసీ అంటున్నాడు నా ఎస్సీ అంటున్నాడు నా ఎస్టీ అంటున్నాడు నా మైనార్టీ అంటున్నాడు ఆయనకి మనసు భావం ఇవాళ నోటీస్ ద్వారా మన ముందుకు వస్తుంది ఎందుకు వస్తుంది అంటే కేవలం మన ఓట్ల కోసం మన ముందుకు వస్తున్నాడు మనం కూడా గమనించాల్సిన అవసరం ఉంది గతంలో మనం చూసాం కోరు నియోజకవర్గంలో బీసీ కాలనీ కోసం బీసీ అభివృద్ధి కోసం బీసీ సంక్షేమం కోసం మా నాన్నగారు పోలవరెడ్డి రెడ్డి గారు దాదాపు వెయ్యి కోట్లకు పైగా నిధులు మన కోసం తీసుకొచ్చారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ బీసీ కాలనీ అభివృద్ధి పచ్చి చెందలేదు అలాగే మన కోసం పని ముట్టులు ఇవ్వట్లేదు అదన పథకాలు చేశారు వీటన్నిటిని మనం గమనించాల్సిన అవసరం ఉంది ఎప్పుడు కూడా అప్పటి నుంచి కూడా మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ఈనాటి దాకా కూడా బీసీలకు అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ ఉన్నావు ఉంటావు ఉండబోతున్నావు బీసీలకు అండగా బీసీల మీద దాడులు కూడా బాగా పెరిగిపోయాయి వీటిని గమనించిన నారా చంద్రు గారు మన బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురాబోతున్నారు ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వాటితో సమానంగా ఉండే బీసీ రక్షణ చట్టం మన కోసం తీసుకురాబోతున్నారు ఏదైనా ఎవరన్నా చేయాలంటే మునిగిపోయే విధంగా రేపు తెలుగుదేశం పార్టీ వివరించబోతుంది అలానే చూడలో ఉన్న నియోజవర్గంలో బీసీ సోదరులందరూ కూడా నేను మీకు మాటిస్తున్నాను మీకు ఒక రక్షణ కవచంగా నేను ఉంటాను మీ మీద ఎవరన్నా ముట్టాలన్నా మీద విధంగా నేను మీకు రక్షణగా ఉంటాను రాబోయే ఎలక్షన్ మీరందరూ నాకు తోడు ఉండాలి మీ అందరికీ ఏ సాయ సగల ఎప్పుడు కావాలన్నా నేను మీకు తోడు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు